483వ నామము అమృతాది మహాశక్తి సంవృతాయై నమః. ఓం అమృతాది మహాశక్తి సంవృతాయై నమః. ఇక్కడ అమృతాది అంటే అమృత మొదలగు శక్తులు, మహాశక్తులతో కూడుకున్న తల్లి అని అర్థం. వీరు స్వరస్వరూపులు, అనగా స్వరానికి స్వరూపము కలిగినటువంటి వాళ్ళు. అంటే ఇక్కడ అమ్మ 16 అక్షరాల స్వరూపంగా అమ్మ ఇక్కడ ఉంది. ఇక్కడ 16 రేకులు కలిగినటువంటి 16 రేకులు కలిగిన పద్మము ఇది. దానికి 16 అక్షరాలు ఉన్నాయి. అ ఆ ఇ ఈ ఉ ఊ అరు అరు అలు అలు ఏ ఏ I O ఓ ఔ అనే 16 అక్షరాల స్వరూపమే అమ్మ. ఆ 16 రేకుల యందు ఆ 16 అక్షరాలు ఉన్నాయి. ఆ స్వరూపమే అక్షరాల స్వరూపముగా అమ్మ ఉన్నది. వాళ్ళు ఆ అక్షరాలు దేవతలు, అక్షరాలే అమ్మ స్వరూపము. అమ్మ స్వరూపంగానే ఇక్కడ దేవతలు ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క 16 దేవతలు ఉన్నారు ఇక్కడ. ఆ దేవతలు ఎవరు అంటే అమృతాది అంటే అమృతము, అమృత మొదలగు వారు అని అర్థం. ఈ 16 రేకుల యందు ఈ 16 అక్షరాల స్వరూపమైనటువంటి దేవతలు అక్కడ నివాసంగా ఉన్నారు. 1 అమృత, 2 ఆకర్షిణి. ఇక్కడ మీరు గమనించండి. అ ఆ ఇ ఈ ఉ ఊ అరు అరు అలు అలు ఏ ఏ I O ఓ ఔ కదా. ఈ అక్షరాల యొక్క మొదటి ఆ అక్షరమే ఈ దేవతలకి పేర్లుగా వస్తున్నాయి. అమృత, 2 ఆకర్షిణి, 3 ఇంద్రాణి, 4 ఈశాని, 5 ఉష ఉషకేసి, 6 ఊర్ధ్వ, 7 బుద్ధిద, 8 రూకార, 9 లుకార, 10 లోష, 11 ఏకపద, 12 ఐశ్వర్య, 13 ఓంకారి, 14 ఔషధి, 15 అంబిక, 16 అక్షర.
ఈ 16 అక్షరాలు 16 దళాల మీద ఉన్నాయి. అక్షరాలు అంటే దేవత స్వరూపము, అక్షర స్వరూపము అమ్మ స్వరూపము అని. అక్షరం అంటే అమ్మ, ఆ అక్షరాల కూర్పే మంత్రము. ఆ మంత్రాది దేవత మనకి ఆ మంత్రాన్ని ఉచ్చరిస్తే మంత్రాది దేవత మనకి అనుగ్రహిస్తుంది అని అక్షరముల యొక్క స్వరూపము అమ్మ అని మనకి చెప్తున్నారు. ఈ 16 దళముల మీద ఈ 16 దేవతలు అక్షర రూపంగా ఉన్నారు. అక్షరాలంటేనే మాతృక, అక్షరమాల, మాతృకా వర్ణములు అంటారు. మాతృకావర్ణ రూపిణి. ఈ అక్షరాలు ఉచ్చరిస్తున్నప్పుడు, ఈ 16 అక్షరాలు ఉచ్చరించేటప్పుడు ఈ చక్రం పనిచేస్తుంది. ఇవన్నీ కూడా మన ఋషులు ఎంతో తపశ్శక్తి చేత, దివ్య దృష్టి చేత, ఆ తపశ్శక్తి చేత దివ్య దృష్టి వచ్చింది. ఆ దివ్య దృష్టి చేత, ఆ వేదాల యొక్క దర్శనం చేత వాళ్ళు ఇవన్నీ కూడా తెలుసుకుని మనకి చక్కగా తేలికగా మనం అందుకోవటానికి అందించారు. అప్పుడు ఇవన్నీ కూడా మన ఋషులు తెలుసుకుని ఈ తెలుసుకున్నవి మనకి అందించారు. వాళ్ళు యోగులు, యోగులు గనక వాళ్ళు తెలుసుకోగలిగారు. ఆ తెలుసుకోకపోతే భోగి, రోగి. మనం భోగులము, రోగి నుంచి భోగి స్థాయికి రావాలి, భోగి నుంచి యోగి స్థాయికి రావాలి. అంటే రోగి అంటే అనారోగ్యము, అధమ స్థితి. అక్కడి నుంచి కనీసం భోగాలు అనుభవించడం అంటే రోగాలుంటే కనీసం తిండి కూడా తినలేకపోతే పోయేటువంటి స్థితిలో ఉండాల్సి వస్తుంది. ఉప్పులు కారాలు కూడా తినలేని స్థితి, మరి రోగాలుంటే నడవలేని స్థితి, వినలేని స్థితి, మరి ఏది చెయ్యలేని స్థితి, మంచి పనులు చెయ్యాలన్నా కూడా శక్తి లేని స్థితి కనుక ఆ రోగస్థితి నుంచి భోగస్థితికి, అంటే అన్ని ఇంద్రియాలు పనిచేసేటువంటి స్థితికి, బాగా బాగా ఉండేటువంటి స్థితికి వస్తే అప్పుడు ఇంద్రియాలని మంచి మార్గంలో నడిపి చక్కని మాటలు ఇలా జ్ఞానముతో కూడుకున్నటువంటివన్నీ మనకి పరమ ఋషులు మనకు తెలియజేసినవి మనము చెవుల ద్వారా వింటూ, ఆ తర్వాత నోటి ద్వారా చెప్పింది వింటూ, మళ్ళా అనుకుంటూ, నోటి ద్వారా ఉచ్చరిస్తూ, మనసుతో మననం చేస్తూ ఆ ధ్యాసని భగవంతుని మీద పెట్టి ముక్తికి మార్గం ఎత్తుక్కుని బయలుదేరి ప్రయాణం మొదలెడితే వాళ్ళు యోగులే అవుతారు. చివరికి ఆ యోగులే పరమ ముక్తిని పొందుతారు. అటువంటి స్థితికి రావాలి అంటే ఇక్కడున్న ఢాకినేశ్వరి తల్లి అనుగ్రహం కావాలి. ఇక్కడ 16 దేవతలు అనుగ్రహము మనకి ఉండాలి. అట్లా ఈ ఢాకినేశ్వరి మాత అమృతాది మహాశక్తి శక్తి సంవృత మాతకి మనము నమస్కారం చేసుకుంటూ మంగళం పాడదాం. అమ్మ అనుగ్రహాన్ని మనము కోరుకుందాము. అమ్మ మంచి జ్ఞానాన్ని, మంచి శక్తిని, మంచి జ్ఞానాన్ని మనకి ఇవ్వాలని కోరుకుంటూ మంగళం పాడదాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం.